కళ్ళు తెరిసి కనరా, సర్వం వల్లు మరసి వినరా, నీకు నీతి నీతి నీకే బోధపడురా. మెడలు మిద్దెలు కట్టే వారికి, ఊరికి దిశలో వణికే వారికి, రక్తమాంసములు ఒకటే కదరా, రక్తమాంసములు ఒకటే కదరా, హెచ్చు తక్కులు లక్కె కదరా, కళ్ళు తెరిసి కనరా, సర్వము వల్లు మరసి వినరా. చాలా సంవత్సరాల క్రితం తెలుగులో వచ్చిన రాజు పేద అనే సినిమాలోనిది ఈ పాట. అంటే సామాజిక విభేదాలు, అంతస్తుల్లోని వ్యత్యాసాలు మానవ కల్పితాలే, సహజంగా మానవులంతా ఒకటే అనే భావన ఈ పాటలో ధ్వనిస్తుంది. ఈ పాట రాసిన వారు కొసరాజు రాఘవయ్య గారు. రాజు పేద సినిమా ఇంగ్లీషులో ప్రఖ్యాత రచయిత మార్క్ ట్వైన్ రచించిన ప్రిన్స్ అండ్ పాపర్ అనే ఇంగ్లీషు నవల యొక్క తెలుగు అనువాదము రాజు పేద అనే నవలను తెలుగులో సినిమా రూపంలో తీశారు. ఈ నవల, ఈ ప్రిన్స్ అండ్ పాపర్ నవల మధ్యయుగ కాలంలో ఇంగ్లాండు దేశపు సామాజిక పరిస్థితుల నేపథ్యంలో మార్క్ ట్వైన్ రచించారు. ఈ కథలో ఈ నవలలోని ప్రధాన కథాంశం ఏమిటంటే, మధ్యయుగ కాలంలో మనిషి యొక్క విలువ పుట్టుకను బట్టి నిర్ణయించేవారు. వారసత్వం ద్వారా రాజులకు, ప్రభువులకు ప్రత్యేక అవకాశాలు, అధికారాలు, హోదాలు ఉండేవి. సామాన్య ప్రజల జీవితం దారుణంగా ఉండేది. చిన్న చిన్న తప్పులకు కూడా అత్యంత కఠినమైన శిక్షలు విధించేవారు. అది తమ జన్మ ఫలితం, తమ కర్మ ఫలితంగా ప్రజలు సర్దుకుని పోయేవారు. బతుకుండంగానే సజీవంగా తగలబెట్టడం, చర్మాన్ని వలిచివేయడం, బహిరంగంగా ఉరితీయడం, ఇవన్నీ ఆ రోజుల్లో సామాన్యమైన శిక్షలు. ఈ సందర్భంలో ఈ కథలోని ప్రధాన అంశం ఏమిటంటే, ఇంగ్లాండు రాజప్రసాదంలో లండన్ నగరంలోని ఒక మారుమూల మురికివాడలో ఇద్దరు శిశువులు ఒకే సమయంలో జన్మిస్తారు. యాదృచ్ఛికంగా వీళ్ళిద్దరూ ఒకే పోలికతో ఉంటారు. రాజభవనంలో రాకుమారుడు అష్టైశ్వర్యాలతో, భోగాలతో, అష్టైశ్వర్యాలతో, పరిచారకుల సేవలతో, సేవకుల యొక్క సపర్యలతో వైభవోపేతంగా పెరుగుతాడు. అదే సందర్భంలో మురికివాడలో, లండన్ నగరంలో మురికివాడలో జన్మించిన ఈ బాలుడు తండ్రి రోజు హింసిస్తుంటాడు. భిక్షమెత్తుకు రమ్మని, ఏదో విధంగా డబ్బు సంపాదించుకు రమ్మని చెప్పి తండ్రి ఆ పిల్లవాడిని వేధిస్తూ ఉంటాడు.
కానీ ఒకరోజు రాజభవనంలో ఉన్న ఈ రాజభవనాన్ని సందర్శించే క్రమంతో ఈ లండన్ నగరంలో మురికివాడలో జన్మించిన పేద పిల్లవాడు రాజభవనం వద్దకు వెళ్తాడు. అదే సమయంలో రాజభవనంలో అష్టైశ్వర్యాలు ఉన్నప్పటికీ బందిఖానాలాగా భావిస్తున్న ఆ రాకుమారుడు ఈ పేద బాలుడిని కలుసుకుంటారు. వీరిద్దరూ తమ అనుభవాలను చెప్పుకుంటారు. లండన్ నగరంలో స్వేచ్ఛగా తిరగాలని, థేమ్స్ నది ఒడ్డున విహరించాలని, ప్రజలతో సామాన్యుడిగా గడపాలని చెప్పి రాకుమారుడు కోరుకుంటాడు. అదేవిధంగా రాజభవన వైభవాన్ని పరిశీలించాలని ఈ కోరుకుంటారు. రాకుమారుడి ఒత్తిడితో ఈ భిక్షగాని కుమారుడు రాకుమారుని దుస్తులు ధరించి రాజభవనంలో ప్రవేశిస్తాడు. రాకుమారుడు భిక్షగాని కుమారుడి దుస్తులు ధరించి లండన్ నగరం వీధుల్లోకి వస్తాడు. తదనంతర కాలంలో తాను రాజకుమారుడినని, రాజభవనంలో ప్రవేశించే అర్హత ఉందని చెప్పి వాదిస్తూ ఉంటాడు. తాను ఒక భిక్షగాడి కుమారుడినని, రాకుమారుడు లండన్ నగరం తన తన దుస్తులు ధరించి బయట తిరుగుతూ ఉన్నాడని చెప్పి లండన్ రాజభవనంలో ఉన్న భిక్షగాని కుమారుడు పరిచారకులకు, అంతరంగికులకు చెప్తుంటారు. రాకుమారుడికి పిచ్చి పట్టిందని, తాను భిక్షగాడి కుమారుడుగా మారాడన్న భావన మారాడని చెప్పి మాట్లాడుతున్నారని చెప్పి ఆ విషయాన్ని వాళ్ళు కొట్టిపారేస్తారు. ఈ క్రమంలో ఒక మహారాజ కుమారుడుగా జన్మించి అమిత భోగాలు అనుభవిస్తున్న రాకుమారుడు తన ఉనికిని, గుర్తింపును కోల్పోయి తిరిగి తన స్థానాన్ని చేరుకునే క్రమంలో అనేక కష్టాలు పడతారు. తాను రాకుమారుడు అని చెప్పినా ఎవరు అతన్ని నమ్మరు. అతని చేత దొంగతనం చేయించాలని ప్రయత్నిస్తారు, నేరాలు చేయించే ప్రయత్నం చేస్తారు. ఈ క్రమంలో కొంతమంది మానవతా అధికారులు, మానవతా మూర్తులు ఆ రాకుమారుణ్ణి కాపాడుకుంటూ వస్తూ ఉంటారు. చివరికి ఒకానొక సందర్భంలో వీరిద్దరూ తమ తమ స్థానాలకు చేరుకుంటారు. దానితో కథ సుఖాంతమవుతుంది. ఈ కథా గమనంలో మనకు మధ్యయుగ కాలంలో లండన్ ఇంగ్లాండు రాజ్యంలో ఎటువంటి సామాజిక పరిస్థితులు ఉండేవి, సామాన్య ప్రజలకు ఎటువంటి కష్టాలు ఎదురయ్యేవి, చిన్న చిన్న తప్పులకు ఎటువంటి కఠినమైన శిక్షలు విధించేవారు, మహారాజులు ప్రభువుల వైభవము ఏ విధంగా ఉండేది, ఇవన్నీ మన కళ్ళ ముందు ఆవిష్కరిస్తారు మార్క్ ట్వైన్. ఆ విధంగా మార్క్ ట్వైన్ రచించిన ఈ ప్రిన్స్ అండ్ పాపర్ ఆధునిక ఆంగ్ల సాహిత్యంలో ఒక అద్భుతమైన రచన. ఇది మధ్యయుగ కాలము నాటి సామాజిక పరిస్థితులను మనం ఆకలింపు చేసుకోవడానికి చక్కగా ఉపయోగపడుతుంది. చరిత్ర పాఠాలు చదివే విద్యార్థులకు, చరిత్ర పాఠాలు బోధించే ఉపాధ్యాయులకు మధ్యయుగ కాలం నాటి సామాజిక పరిస్థితులను అర్థం చేసుకోవడానికి ఉపకరించే ఒక మంచి రచన ప్రిన్స్ అండ్ పాపర్. ఈ ప్రిన్స్ అండ్ పాపర్ని తెలుగులోనికి రాజు పేద పేరుతో అనువదించి ఉన్నారు. ఇదే నవలను తెలుగులో రాజు పేద పేరుతో సినిమా రూపంలో తీసున్నారు. మధ్యయుగ కాలం నాటి ఈ అసమానమైన సామాజిక పరిస్థితులను, తొలగించడానికి తర్వాత కాలంలో తీవ్రస్థాయిలో ఉద్యమాలు జరిగాయి. ఈ ఉద్యమాల ఫలితంగా విప్లవాలు వచ్చాయి. విప్లవాల ఫలితంగా సామాజిక సమానత్వము, ప్రజాస్వామ్యము, నిరంకుశ అధికారాలను ఎదిరించే తత్వము ఇవన్నీ వచ్చాయి. ఇవన్నీ రావడానికి, ప్రజల్లో మార్పు రావడానికి, ప్రజలంతా సమానమే, జన్మరీత్యా అందరికీ సమాన అవకాశాలు ఉండాలి, ఏ వ్యక్తికి తమ ప్రతిభకు ఆధారంగా అవకాశాలు నిరాకరించడానికి వీల్లేదు అనే భావన రావడానికి ఇటువంటి రచనలు మనకు దారి చూపాయి.